YouTube SEO అంటే YouTube సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. సాధారణ SEO, search engine optimisation అంటే వెబ్సైట్లు, బ్లాగులను గూగుల్ వంటి సెర్చ్ ఇంజిన్లో ముందు కనిపించేలా చేయడమే. అయితే YouTube SEO అనేది YouTube ప్లాట్ఫామ్కు ప్రత్యేకంగా వర్తిస్తుంది. YouTube SEO అంటే ఏమిటి? YouTube SEO అనేది మీ వీడియోలను YouTube సెర్చ్ రిజల్ట్స్లో, సజెస్టెడ్ వీడియోస్లో మరియు హోమ్ పేజీలో ఎక్కువ మందికి కనిపించేలా చేయడానికి మీరు చేసే ప్రక్రియ. లక్ష్యమేమిటంటే మీరు అప్లోడ్ చేసిన వీడియోలు వాటిని వెతుకుతున్న వ్యక్తులకు సులభంగా చేరాలి. YouTube ఒక సెర్చ్ ఇంజిన్ లాగే పనిచేస్తుంది. యూజర్లు ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలంటే వారు YouTube లో సెర్చ్ చేస్తారు. మీరు మీ వీడియోలను సరిగ్గా ఆప్టిమైజ్ చేస్తే మీ వీడియోలు సెర్చ్ రిజల్ట్స్లో ముందు కనిపిస్తాయి. తద్వారా ఎక్కువ మంది వీక్షకులను పొందుతారు. YouTube SEO ఎలా పనిచేస్తుంది? YouTube ఆల్గారిథం మీ వీడియోలను ర్యాంక్ చేయడానికి అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది. వాటిలో కొన్ని కీవర్డ్స్, యూజర్లు సెర్చ్ చేసే పదాలు, మీ వీడియో టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్లో ఎంతవరకు సరిగ్గా ఉపయోగించారు అనేది ముఖ్యం. వాచ్ టైం, మీ వీడియోలను వీక్షకులు ఎంతసేపు చూస్తున్నారు అనేది చాలా కీలకం. ఒక వీడియోను ఎక్కువసేపు చూస్తే అది YouTube ఆల్గరిథంకు మంచి కాంటెంట్ అని సంకేతం. ఆడియన్స్ రిటెన్షన్, మీ వీడియోలో ఎంత శాతం మంది ప్రేక్షకులు వీడియో చివరి వరకు చూస్తున్నారు అనేది. ఎంగేజ్మెంట్, లైకులు, కామెంట్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు వంటివి. మీ వీడియోలు ఎంత ఎక్కువ ఎంగేజ్మెంట్ను పొందితే అవి అంత ఎక్కువగా సిఫార్సు చేయబడతాయి. Click through rate, CTR, మీ వీడియో థంబ్నెయిల్ మరియు టైటిల్ ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో, వాటిని చూసి ఎంతమంది క్లిక్ చేసి వీడియోను చూస్తున్నారో తెలిపే శాతం. ఛానల్ అథారిటీ, మీ ఛానల్ సబ్స్క్రైబర్లు, మొత్తం వాచ్ టైం మరియు మీ ఛానల్ ఎంత నిలకడగా కాంటెంట్ను అప్లోడ్ చేస్తుంది అనేవి కూడా పరిగణలోకి తీసుకుంటాయి. YouTube SEO కోసం ముఖ్యమైన అంశాలు, బెస్ట్ ప్రాక్టీసెస్. మీరు మీ వీడియోలకు మంచి SEO చేయడానికి మీరు ఈ క్రింది అంశాలపై దృష్టి పెట్టాలి. కీవర్డ్ రీసెర్చ్, మీరు ఏ విషయంపై వీడియో చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన కీవర్డ్స్ను రీసెర్చ్ చేయండి. ప్రజలు YouTube లో ఏ పదాలతో వెతుకుతున్నారో తెలుసుకోండి. Google keyword planner, vid IQ, TubeBuddy వంటి టూల్స్ ఉపయోగించవచ్చు. YouTube సెర్చ్ బార్లో టైప్ చేసినప్పుడు వచ్చే సజెషన్స్ కూడా మంచి కీవర్డ్స్. టైటిల్ ఆప్టిమైజేషన్, మీ వీడియో టైటిల్లో ప్రధాన కీవర్డ్ని ఉపయోగించండి. టైటిల్ ఆకర్షణీయంగా, స్పష్టంగా ఉండేలా చూసుకోండి. వీక్షకులను క్లిక్ చేసేలా ప్రోత్సహించాలి. గరిష్టంగా 60-70 అక్షరాలు ఉండేలా చూసుకోండి. లేకపోతే అది కట్ అయ్యే అవకాశం ఉంది. Description optimisation, డిస్క్రిప్షన్లో ప్రధాన కీవర్డ్ మరియు దానికి సంబంధించిన ఇతర కీవర్డ్స్ని ఉపయోగించండి. మీ వీడియో దేని గురించో అనేది స్పష్టంగా వివరించండి. టైమ్ స్టాంప్లు, టైమ్ స్టాంప్స్ ఉపయోగించి వీడియోలోని వివిధ విభాగాలను గుర్తించండి. మీ సోషల్ మీడియా లింకులు, ఇతర వీడియో లింకులు, వెబ్సైట్ లింకులు ఇవ్వండి. మొదటి 2-3 లైన్లు చాలా ముఖ్యం. ఇవి సెర్చ్ రిజల్ట్స్లో కనిపిస్తాయి. ట్యాగ్స్, మీ వీడియో కాంటెంట్కు సంబంధించిన కీవర్డ్స్ను ట్యాగ్లుగా ఉపయోగించండి.
మీ ఛానళ్ల పేరు, వీడియోకు సంబంధించిన సాధారణ పదాలు మరియు నిర్దిష్ట పదాలను వాడండి. ట్యాగ్స్ YouTube ఆల్గారిథంకు మీ వీడియో కాంటెంట్ను అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. థంబ్నెయిల్. మీ థంబ్నెయిల్ ఆకర్షణీయంగా, స్పష్టంగా మరియు వీడియో కాంటెంట్కు సరిపోయేలా ఉండాలి. ఇది వీక్షకులను మీ వీడియోను క్లిక్ చేసేలా ప్రోత్సహించే ముఖ్యమైన అంశం. CTR పెంచడానికి థంబ్నెయిల్లో పెద్ద, సులువుగా చదవగలిగే టెక్స్ట్ ఉపయోగించండి. ప్లేలిస్టులు. మీ వీడియోలను సంబంధిత ప్లేలిస్టులలో చేర్చండి. ఇది యూజర్లు మీ ఛానల్లో ఎక్కువసేపు ఉండడానికి సహాయపడుతుంది. ఇది వాచ్ టైంను పెంచుతుంది. ఎండ్ స్క్రీన్ మరియు కార్డ్స్. మీ వీడియో చివరలో ఇతర సంబంధిత వీడియోలను లేదా మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి. వీడియో మధ్యలో ఇతర వీడియోలకు లింకులను, కార్డ్స్ ఇవ్వండి. Sub titles, closed captions. మీ వీడియోలకు సబ్ టైటిల్స్ను జోడించండి. ఇది విదేశీ ప్రేక్షకులకు, వినికిడి లోపమున్న వారికి సహాయపడుతుంది. ఇది YouTube ఆల్గరిథంకు మీ వీడియోలోని కాంటెంట్ను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి కూడా సహాయపడుతుంది. ప్రమోషన్. మీ వీడియోలను సోషల్ మీడియాలో, మీ వెబ్సైట్లో ప్రమోట్ చేయండి. ఎక్కువ మంది చూసేలా చేయండి. YouTube SEO అనేది నిరంతర ప్రక్రియ. ఆల్గారిథం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కాబట్టి మీరు మీ వీడియోలను ఎప్పటికప్పుడు ఆప్టిమైజ్ చేస్తూ మంచి కాంటెంట్ను అందిస్తూ ఉండాలి. ఇది మీ ఛానల్ వృద్ధికి చాలా ముఖ్యమైనది.